అందరికీ నమస్కారం. నేను సునీల్ సందీప్ కారుమంచి, తెనాలి నియోజకవర్గం బహుజన సమాజ్ పార్టీ ప్రతినిధిని. మరి తెనాలిలో గత కొన్ని రోజుల నుంచి ఐతానగర్కి సమీపంగా ఉన్నటువంటి సాగల చెరువు దగ్గర నిర్మాణంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహ నిర్మాణాన్ని ప్రభుత్వ అధికారులు నోటీసులు ఇచ్చి మరి కూల్చివేయడానికి సిద్ధమవుతున్న సమయంలో మరి నిన్న 13వ తారీఖు రాత్రి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి దాదాపుగా 1992 నుంచి మరి ఇక్కడ నిర్మాణం కొరకు సన్నాహాలు జరుగుతూనే ఉన్నాయి. రామ్విలాస్ పాస్వాన్ గారు ఇక్కడ శంకుస్థాపన చేయగా అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి పనిచేసినటువంటి జిల్లా కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, మరి మున్సిపల్ సిబ్బంది కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, ఆర్ఎన్బి వాళ్ళు కానీ, ఉడా వాళ్ళు కానీ, మరి అన్ని డిపార్ట్మెంట్ల వారు, ఎలక్ట్రిసిటీతో సహా అన్ని డిపార్ట్మెంట్ల వారు పర్మిషన్లు ఇచ్చి మరి లెటర్ పూర్వకంగా మరి రాసిస్తే మరి ఆ నిర్మాణ విషయంలో 2018లో స్టార్ట్ అయినటువంటి నిర్మాణం మరి దళితుల ఆత్మగౌరవం సంబంధించింది కాబట్టి మరి వనరుల విషయంలో మరి వారి వారి యొక్క ఉద్దేశాల మేరకు వారి కష్టార్జితంతో నిర్మించుకున్న క్రమంలో కరోనా రావడం, కరోనా తర్వాత ఇది వాయిదా పడటం, కొన్ని వనరులు సమకూర్చలేని పరిస్థితుల్లో మరి ఇక్కడ కాంస్య విగ్రహాన్ని ఆర్భాటంగా మరి చుండూరు కారంచేడు మరి దళిత మృతవీరులకు మరి అంకిత భావంతో మరి తెనాలి ఒక మార్గదర్శకంగా ఉండాలని మంచి సంకల్పంతో మరి కొంచెం ఆలస్యమైన తరుణంలో మున్సిపల్ సిబ్బంది, ప్రభుత్వం మారిన వెంటనే మున్సిపల్ సిబ్బంది ఒక నోటీసును తీసుకురావడం జరిగింది. ఆ నోటీసులో తమిళనాడులో ఎక్కడో తమిళనాడు, మన పక్క రాష్ట్రమైన తమిళనాడు నుంచి కేరళ వెళ్ళే రోడ్డు మార్గ మధ్యంలో ఒక అంబేద్కర్ గారి విగ్రహం విషయంలో, పెరియార్ గారి విగ్రహం విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని బేస్ చేసుకుని మరి ఈ యొక్క నోటీసులు అంటించి ఈ నిర్మాణాన్ని కూల్చివేసే కుట్రకి ఇక్కడ అధికారులు ప్రయత్నం చేశారు. అక్కడ ఏంటంటే ఆర్ఎంబి రోడ్డు అంటే హైవే రోడ్డు అథారిటీస్ ప్రకారం మార్గ మధ్యంలో పెరియార్ గారి విగ్రహం ఉండటం వల్ల, దాని ఎదురుగా ఒక టెంపుల్ ఉండటం వల్ల మరి అక్కడ కొన్ని రహదారి మీద ఆ నిర్మాణం కలిగి ఉండటం వల్ల సుప్రీంకోర్టు అన్ని విషయాలు పరిశీలించి మరి హైవేల మీద, రహదారుల మీద ఉన్న విగ్రహాన్ని తీసేయమని ఒక తీర్పునైతే వెలువరించింది. ఆ తీర్పు కంటే ముందు ఇక్కడ విగ్రహ నిర్మాణం చేసుకోవచ్చని మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనటువంటి హైకోర్టు ఇక్కడ తీర్పునిచ్చింది. మరి అక్కడ ఆ విగ్రహ నిర్మాణానికి, ఇక్కడ జరిగే విగ్రహ నిర్మాణానికి ఏ విధమైన పొంతన లేదు. పొంతన లేని విషయాన్ని అది సాకుగా తీసుకొచ్చి, అది కూడా సుప్రీంకోర్టు ఆర్డరేనని ఇక్కడ పోలీసు వారు అత్యుత్సాహం ప్రదర్శించి ఈ విగ్రహ నిర్మాణ విషయంలో ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటూ మానిటరింగ్ చేస్తాం దుర్మార్గం. మరి గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈ నిర్మాణ కార్యక్రమాలు పాల్గొన్నాయి. ఈ నిర్మాణ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఆ నిర్మాణంలో మరి ఈ స్ట్రక్చర్ కానీ, మరి ఈ నిర్మాణ ప్రదేశం కానీ అంతా అధికారులు, అక్కడ రాజకీయ సిబ్బంది మొత్తం చూస్తూనే ఉన్నారు. కానీ గత 7 సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది ప్రజలకు ఇప్పుడేదో కలుగుతున్నట్టు, మరి 7 సంవత్సరాల నుంచి లేని ఈ యాక్సిడెంట్లు ఎక్కడే మరి ఎక్కడ జరుగుతున్నట్టు ఒక ఉద్దేశపూర్వకమైన కుట్రతో మరి కంప్లైంట్లు పెట్టి ఈ నిర్మాణాన్ని కూల్చివేసేటటువంటి దుర్మార్గమైన చర్యకి ఇక్కడ మున్సిపల్ అధికారులు ప్రయత్నం చేశారు. కనుక మరి ఈ విగ్రహ నిర్మాణ విషయంలో మనం గమనించాల్సింది ఏంటంటే, తమిళనాడులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుకి తెనాలిలో జరుగుతున్నటువంటి విగ్రహ నిర్మాణానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేవలం ఉద్దేశపూర్వకమైన మరి కుట్రగా తప్ప వేరేది లేదని ఇక్కడ అందరూ చెప్తా ఉన్నారు. ప్రతి దానికి లీగల్ ఎవిడెన్స్ తోటి మరి మొన్న ఇక్కడ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి కూడా సమర్పించడం జరిగింది. మరి మంత్రి గారు ఆజ్ఞ లేకుండా మరి మున్సిపల్ సిబ్బంది వస్తారనుకోవటం మంత్రి గారు తెలియదు అనుకుంటున్నారేమో, అది బాగా అజ్ఞానం. మీ అజ్ఞానం, మీ అజ్ఞానులు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు, మేము విజ్ఞానులు, మాకు అన్నీ తెలుసు. ఎందుకంటే మీ అనుమతి లేకుండా, మీరు పంపించకుండా మున్సిపల్ సిబ్బంది రాలేదు. మీరు కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి గతంలో 2019లో మరి మాయావతి గారి దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో బహుజన సమాజ్ పార్టీతో మిత్రత్వం పెంచుకుని పోటీ దిగిన మీరు ఈ రోజు మనువాద పార్టీలతో చేరి మరి అంబేద్కర్ గారి పైన దాడి చేసే అంత ఉన్మాదానికి మీరు దిగుతా ఉన్నారు. భవిష్యత్తులో జనసేన party, BJP party, TDP party ఇలాంటి ఉన్మాదానికి అంబేద్కర్ గారి పైన, అంబేద్కర్ గారి బిడ్డల పైన, రాజ్యాంగ ఉల్లంఘన పైన కనుక తీసుకుంటే కనుక, ఏదైనా చర్యలు తీసుకుంటే మీరు ప్రజాగ్రహానికి బలవుతారని మేము హెచ్చరిస్తున్నాం. మరి ఈ నిర్మాణంలో ఫర్దర్గా ఏ విధమైనటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి, శాసనసభ్యుడు మరి నాదెండ్ల మనోహర్ గారు, మరి గుంటూరు ఎంపీ పెమ్మసాని, వీళ్ళిద్దరూ బాధ్యత వహించాలని తెలియజేస్తున్నాం. జై భీమ్.